అంటే మీ ఛానల్లో చేస్తే ఇంత రీచ్ వచ్చేది అంటారా ఏమో చెప్పలేము రావచ్చు రాకపోవచ్చు అది ఏదైనా జరిగి ఎంత ఖర్చు పెట్టారండి ఈ సాంగ్ కి టోటల్ ఫైవ్ లాక్స్ అయింది సార్ ఫైవ్ లాక్స్ అయింది నిజంగా నిజంగానే నిజంగానే ఫస్ట్ యాక్చువల్లీ త్రీ లాక్స్ అయింది యాక్చువల్లీ ఇది మేము సెకండ్ టైం మళ్ళీ రీషూట్ చేసాం ఫస్ట్ టైం వెళ్ళి షూట్ చేసినప్పుడు పల్లవి చరణం అంతా బాగొచ్చింది సెకండ్ పల్లవి సెకండ్ చరణము డ్రాప్ అవుతుంది అంటే అప్పటికే రాను బొంబాయి రాను రీల్ సాంగ్ మీద రీల్ రీల్ ఉంటుంది కదా అది ఇన్స్టాలో రిలీజ్ అయ్యి ఫుల్ వైరల్ అవుతుంది ఆ ప్రోమో కూడా రిలీజ్ చేసాము ప్రోమో కూడా ఫుల్ వైరల్ అవుతుంది కాకపోతే ఇంక ఇప్పుడు ఈ ఈ కొంచెం కూడా ఎందుకు ఈ కొంచెం కూడా ఎందుకు మనం మైనస్ పెట్టుకుని రిలీజ్ చేయాలి మేబీ అది రిలీజ్ చేసినా హిట్ అయ్యి ఉండదే ఎంతో కొంత తగ్గి ఉండదు మేబీ కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రపంచమంతా సాంగ్ కోసం ఎదురు చూస్తుంది ఇలాంటి సాంగ్ విషయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో తగ్గుద్దని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి మళ్ళీ రీషూట్ చేసుకొని వచ్చాం సో అందుకని ఫైవ్ లాక్స్ ఫైవ్ లాక్స్ ఫైవ్ లాక్స్ ఖర్చు పెట్టారు రాబడి ఎంత వచ్చింది ఈ మధ్య అన్ని అన్నిట్లో చెప్పి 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 ఫేమస్ అవుతుంది ఇన్కమ్ టాక్స్ వల్ల వస్తారా ఏంటి కోట్లు ఏం లేదు కానీ చెప్పారు కదండి యాక్చువల్లీ మీకు తెలిసిందే యూట్యూబ్ లో రెవెన్యూ అనేది ఇప్పటికి మంది ఫైవ్ హండ్రెడ్ మిలియన్ అబోద్ దాటి ఫైవ్ ఫార్టీ ఉంది ఇప్పుడు అవును నియర్ బై టూ సిఆర్ వచ్చిందండి టూ సిఆర్ అయితే వచ్చింది ఓకే రామురాత్ర పార్టీ కూడా ఇచ్చాడు అందరికి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి కూడా చాలా పార్టీ ఇచ్చి గ్రాండ్ గా చేసుకున్నాడు అలా ఏం లేచి వెళ్ళే ముందు బిగ్ బాస్ కి వెళ్లే ముందు ఓకే ఓకే అవార్డు తీసుకున్నాడు కదా వెళ్ళేసి దుబాయ్ కి వెళ్ళే అవార్డు యాక్చువల్లీ గామా అవార్డ్స్ లో రాణుభూమి రణు సాంగ్ కి ఫోక్ సాంగ్ ఆఫ్ ది ఇయర్ అవార్డు ఇచ్చారు అవును సో అది తీసుకోవడం కోసం రాము వెళ్ళాడు యాక్చువల్లీ నేను కూడా వెళ్ళాలి నాకు పాస్పోర్ట్ లేదని నేను పాస్పోర్ట్ చేయించుకోలేదు ఓకే సో ఆ కారణం వల్ల నేను ఆగిపోయా అది లేదు లేదని అదే హడావిడి ఇంకా రాము వెళ్ళేసి వచ్చిండు సో ఇంతవరకు గామా అవార్డ్స్ లో ఫోక్ సాంగ్ రావడం అనేది ఇంతవరకు జరగలేదండి ఇదే ఫస్ట్ టైం జరిగింది కానీ ఎందుకు రాదండి ఇప్పుడు ఓన్లీ నాట్ మా తెలంగాణ స్టేట్ వాళ్ళే కాదు కదా లాంగ్వేజ్ రాని వాళ్ళు కూడా రాను అని ఊపుతున్నారు ఇంగ్లీష్ వాళ్ళు ఫారినర్స్ ఇంటర్నేషనల్ సాంగ్ అయిపోయింది అంటే జపాన్ చైనా యుఎస్ యూకే ఒక కంట్రీ అనేం లేదు అన్ని కంట్రీస్ లో రీల్స్ అవుతున్నాయి ఇంకొక మెయిన్ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే రివ్యూస్ ఇస్తున్నారు అక్కడ వాళ్ళు రివ్యూస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు కూడా అది రానుబొమ్మారాయణ సాంగ్ విని ఆ లాంగ్వేజ్ వాళ్ళు అక్కడ రివ్యూస్ ఇస్తున్నారు దీని మీద అది చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా అంటే ఎంత ఏ మాకు తెలుగు పాట అది ఒక ఫోక్ సాంగ్ తెలంగాణ మట్టి పాట ఇంత ప్రపంచం అంతా తిరగడం అనేది నిజంగా అసలు మేము సో బ్లెస్డ్ యాక్చువల్లీ మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయండి అంటే మా అందరికి ఎంత కిక్ ఉందంటే ఒక బాహుబలి రాజమౌళి గారు తీసి ఎంత పెద్ద హిట్ కొట్టారో వరల్డ్ వైడ్ గా మా ఫోక్ ఇండస్ట్రీకి కూడా రాను బొంబాయి రాను లాంటి సాంగ్ ఇంత మా తెలుగు మా ఫోక్ ఇండస్ట్రీలో రాను బొంబాయి రాణి ఒక బాహుబలి అండి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇండియా ఇండియా అండ్ పాన్ పాన్ వరల్డ్ కూడా అయిపోయింది అలా అవును గానీ ఇది బాంబాకి రాని అదే హైదరాబాద్ కి రాను లేకుంటే కల్కత్తాకి రాను అని పెట్టచ్చు కదా బాంబే బాంబాయి అనేది సౌండ్ బొమ్మ అంటుంది అండి ఓహో సౌండింగ్ బాగుంది ఆ బొంబాయికి రాను బొంబాయి అనేది బలె పలుకుతుంది అనమాట సో అందుకోసం ఆ బొంబాయి అనేది ఫిక్స్ అయింది రామరాత నేచర్ ఏంటిదండి రామరాతడు చాలా సైలెంట్ పర్సన్ యాక్చువల్లీ చాలా నెమ్మదస్తుడు సైలెంట్ పర్సన్ ఎవరికి యాక్చువల్లీ మనం ఇది ఎక్కువ మాట్లాడితే ఎదుటి వాళ్ళు ఏమైనా హట్ అవుతారేమో అని ఏదైనా ఒకళ్ళు ఎదుటి వాళ్ళు హట్ చేసినా కూడా సర్లే దీన్ని మనకి ఎందుకులే మనం ఈ విషయాన్ని ఇక్కడతో లైట్ తీసుకుందాం అని పక్కగా జరిగే నేచర్ అవుతుంది బిగ్ బాస్కి అనుకున్నాడు అసలు యాక్చువల్లీ బిగ్ బాస్కి నుంచి రాముకి ఒక త్రీ మంత్స్ బ్యాక్ కాల్ వచ్చింది త్రీ మంత్స్ బ్యాక్ కాల్ వచ్చింది వాళ్ళు ఇట్ ఇట్లని అడిగితే రాము అప్పుడు నాతో డిస్కషన్ చేశాడు అనమాట అన్న ఇట్లా బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చింది మరి వెళ్దాం వెళ్ళాలా ఏం కథ నాకైతే ఇంట్రెస్ట్ లేదు నేను వెళ్ళను ఎందుకంటే ఇప్పుడు బయట నెంబర్ ఆఫ్ సాంగ్స్ ఉన్నాయి ఆల్రెడీ చాలా పాపులర్ వచ్చేసి పాపులారిటీ వచ్చేసింది ఇప్పుడు అందవసరం ఇప్పుడు దానికి వెళ్ళి నేను ఎందుకు ఇంత ఇదంతా అవసరమానే అయితే లేదు రాము నువ్వు వెళ్తే ఇప్పుడు ఇంకా ఇప్పుడు డెబ్భై శాతం తెలిసినప్పుడు రేపు ఇంకా వంద శాతం తెలుస్తావు నువ్వు మంచి రీచ్ వస్తుంది బాగుంటుంది నెక్స్ట్ని కెరీర్ చాలా ప్లస్ అవుతుందని డిస్కషన్ చేసుకొని ఆ తర్వాత మెల్లగా ఫిక్స్ అయిపోయి వెళ్ళాడు బిగ్ బాస్కి ఇప్పుడు ఆడుతున్నాడు కదా ఎందుకంత అంటే బిగ్ బాస్ అన్న తర్వాత ఎలా ఉండాలంటే యాక్టివ్గా ఉండాలి మాట ఉండాలి కానీ కామ్గా వెళ్తున్నాడు రాము రాతోడు నన్ను కొట్టిన పర్వాలేదు కానీ నేనైతే కామ్గా ఉంటా అంటుండో ఎక్కువ శాతం మైండ్ బ్లాక్ అయింది నేను ఆ టైంలో మాట్లాడలేకపోయానని అంటున్నాడు ఏంది ఆట అసలు అనేది అంటే రాము అది ఒరిజినల్ అతను అలాగే ఉంటాడు యాక్చువల్లీ అతను ఏం మాస్క్ వేసుకొని అయితే ఆడట్లేదు రాము బయట కూడా అలాగే ఉంటాడు కాకపోతే కొంచెం సిక్కుగా ఉన్నాడు అదైతే కనబడుతుంది కొంచెం దిగులు పడుతున్నాడు కొంచెం ఆలోచిస్తున్నాడు మేబీ వాళ్ళ అమ్మ గురించో వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నాడేమో కాకపోతే అతను నేచర్ అయితే బయట ఉన్నా కూడా అంతే ఎక్కువ ఎవరికి హాని చేయాలనుకోడు ఎక్కువ ఎవరిని హట్ చేయడు అలాగే ఉంటాడు అతను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి రాము వాళ్ళది రాము వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ అండి యాక్చువల్లీ బిఫోర్ ఈ రా తను ఈ ఇండస్ట్రీలోకి రాకముందు వాళ్ళ మమ్మీ డాడీ కూలి పనికి చేసుకునే వాళ్ళు వాళ్ళు బొంబాయి కూడా వెళ్ళి పనికి అక్కడ కూలి పని చేసుకుని వచ్చారు ఇక్కడ కూడా చాలా పూర్ ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో రాము కాకుండా ఇంక ఇద్దరు రాముకి ఇద్దరు అన్నలు ఉన్నారు ఇద్దరు ఒక అక్క ఒక చెల్లి ఉంది వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ సో టోటల్ ఫ్యామిలీకి మొత్తానికి మనోడే స్ట్రాంగ్ పిల్లర్ వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవడానికైనా ఏదైనా నెక్స్ట్ వాళ్ళ జనరేషన్ మారుతుందంటే బికాస్ ఆఫ్ ఓన్లీ రాము వాళ్ళని మాత్రమే అంత సపోర్టివ్ రాము వాళ్ళ ఫ్యామిలీకి ఒక పూర్ ఫ్యామిలీ చల్లి వచ్చి వాళ్ళ అవునండి అంటే ఒక కూలి ఒక కూలి పని చేసుకునే కుటుంబం నుంచి వచ్చి ఈ రోజు బిగ్ బాస్కి వెళ్ళడం అనేది ఇంతమంది ప్రేక్షకుల ఆదరణకి అవ్వడం అది అది చాలా చిన్న విషయం అయితే కాదు అది అది నిజంగా అతని హార్డ్ వర్క్ అతని కమిట్మెంట్ అతని డెడికేషన్ అది ఫోక్ నుంచి కూడా ఫస్ట్ అనుకుంటా రామే ఫోక్ లో బాస్ కి వెళ్ళడం అవును అవును రామే బ్రేక్ కొట్టడం ప్యాన్ ఇండియా స్టార్ కూడా అవ్వడం కూడా ఫోక్ లో ఫోక్ లో రామి రాము ఓకే అంటే బిగ్ బాస్ కి వెళ్ళి అంటే మీకు కొంచెం షేర్ చేసుకుంటారు కదా బిగ్ బాస్ కి ఇలా అలా ఉండాలన్నా సార్ లేకుంటే ఏమని పిలుస్తుంటాం మీకు నన్న మేమిద్దరం కామెడీగా మేము ఏమంటే రెగ్యులర్ పిలుచుకునేది ఒకటే నేనే నేను రాముని చారి గారు అంటాను అచ్చా రాము నన్ను రావు గారు అంటారు ఓకే ఓకే ఇట్లా పిలుచుకుంటాం మేము మాక్సిమం చాలా మంది నా పేరు కూడా రావు గారు అనుకుంటారు అన్నమాట నన్ను రావు గారు రావు గారిని పిలుస్తుంటాను ఉంటారు అంత బిగ్ బాస్ నుంచి నాకు ఎవరైనా కాల్ చేసినా కూడా వాళ్ళు రామ్ గురి చెప్పడానికి మాట్లాడడానికి రావు గారు అని పిలుస్తున్నారు అది పెద్ద కామెడీ అయిపోయింది ఈ కామెడీ నా పేరు కా రావు గారు కాదు నా పేరు వలి కాకపోతే మేమిద్దరం అలా ముద్దుగా పిలుచుకుంటాం అంతే అచ్చా అచ్చా రావు గారు కామెడీ రావు గారు చారి గారు రావు గారు చారి గారు చారి గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి అంతే కానీ మీరు ప్రతి దాంట్లో ఇప్పుడు ఇన్వాల్వ్ అయిపోతున్నారు అవ్వాల్సి వస్తుంది అవ్వాల్సి వస్తుంది ఓకే రామురావు తోడు లవ్ ఏమైనా ట్రాక్ ఉందా అండి ఆ ఏం లేదండి ఏం లేదు అన్ని చిన్న చిన్న గాసిప్స్ వచ్చాయి కానీ ఏం నిజాలు కావు ఏం లేవు కానీ బిగ్ బాస్ లో కూడా లవ్ ఏం నడుపుతలేడు అందరు చిన్న పిల్లకల్ని చేస్తున్నారు ఆయన పాపం అంటే అందరిలో కల్లా చిన్నోడు రాములాగనే ఉన్నాడు యాక్చువల్లీ సో అందుకే అక్కడ భరణి గారు మంచి సపోర్ట్ ఇచ్చారు యాక్చువల్లీ ఇంత ముందు శ్రేష్ఠి వర్మ గారు కూడా రాముకు ఉన్న ఫస్ట్ వీక్ చాలా సపోర్ట్ ఇచ్చారు ఆవిడ బాగా కాకపోతే ఆమె వెళ్ళిపోవడం కొంచెం రాముకు మంచి సపోర్ట్ పోయినట్టు అయింది కాకపోతే భరణి గారు ఉన్నారు కాక ఎవరి సపోర్ట్ ఉన్నారు లేకపోయినా రాము మాత్రం నాకు తెలిసి ఖచ్చితంగా అయితే డెఫినెట్ గా మంచిగా ఆడతాడు నాకు తెలిసి టాప్ ఫైవ్కి అయితే వెళ్తాడు ఖచ్చితంగా నా నమ్మకం